Godavarikhani Geethanjali high school correspondent Kandi Ravinder రెడ్డికి జిల్లా బెస్ట్ టీచర్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో కోల్బెల్ట్ ప్రాంతంలో గీతాంజలి హై స్కూల్ను స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలుగా విద్యారంగంలో విశిష్ట సేవలు అందిస్తూ వస్తున్నారు కంది రవీందర్ రెడ్డి. ఎందరో విద్యార్థులను ఉత్తములుగా తీర్చిదిద్దుతూ పారిశ్రామిక ప్రాంత విద్యారంగంలో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్నారు. ఈ క్రమంలో కంది రవీందర్ రెడ్డి అందిస్తున్న సేవలకు గుర్తింపుగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సోమవారం జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లా విద్యాధికారి సమక్షంలో ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డును అందించి సత్కరించారు. గీతాంజలి హై స్కూల్ ద్వారా విద్యారంగంలో వేలాది మంది విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్ది పోషకుల ఆదరాభిమానాలను చూరగొన్న కంది రవీందర్ రెడ్డికి ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు లభించడం పట్ల పలువురు విద్యావేత్తలు, మేధావులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పోషకులు అభినందనలు తెలియజేశారు. తనకు లభించిన ఈ అవార్డుతో తన బాధ్యత మరింతగా పెరిగిందని కంది రవీందర్ రెడ్డి చెప్పారు.
ఎస్ అమరేందర్ గారు, private school teacher, Rambo high school, Godavarikhani.
అందరికీ నమస్కారం. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నిన్న కలెక్టరేట్ ఆడిటోరియంలో పెద్దపల్లి జిల్లా బెస్ట్ టీచర్ అవార్డును గౌరవశ్రీ మన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారి చేతుల మీదుగా తీసుకోవడము చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డుకు ఎంపిక అవ్వడము నేను విద్యారంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చేసిన కృషి ఫలితమే అని నేను భావిస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభైలో గీతాంజలి విద్యార్థులు స్థాపించి నాటి నుండి నేటి వరకు అహర్నిశలు కృషి చేస్తూ ఎంతోమంది విద్యార్థులకు చక్కటి విద్యను అందిస్తూ విలువలతో కూడిన విద్యను బోధిస్తూ చక్కటి ఫలితాలను సాధిస్తున్నాము. దీనికి అంతటి కారణము నాటి నుండి నేటి వరకు పాఠశాల పోషకులు ఇచ్చిన సహకారము, ప్రోత్సాహము, అలాగే పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయుడు అకుంఠిత దీక్షా పట్టుదలతో చక్కటి విద్యాబోధన చేశారు. దాని ఫలితంగానే గీతాంజలి విద్యార్థులు చక్కటి విజయాలు సాధిస్తూ గోదావరిఖని పట్టణంలో అనేక ఫలితాలు చక్కటి ఫలితాలను కూడా అందించారు. ఈ అన్నిటి కారణంగానే నాకు ఈ అవార్డు వచ్చిందిగా నేను భావిస్తున్నాను. ప్రభుత్వం గుర్తించి అవార్డు ఇవ్వడం అనేది నా జీవితంలో ఒక మైలురాయిగా నేను భావిస్తున్నాను. ముందుగా ముఖ్యంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు మరియు నాకు విద్యా బుద్ధులు నేర్పిన గురువులకు నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను. మరి ఈ సేవలు, ఈ అవార్డు రావడం అనేది నాకు మరింత బాధ్యతను పెంచింది. ఇంకా విద్యార్థులకు చక్కటి విద్యను అందించాలి, పిల్లలతో కూడిన బోధనను అందించాలి, మరింత గొప్పగా తీర్చిదిద్దాలి అనేటువంటి బాధ్యత ఈ అవార్డు రావడం అనేది ఆ అవార్డుతో ఇంకా పెంపొందిగా భావిస్తున్నాను.